హాయ్ అండి, అందరూ బాగున్నారా? చాలామంది అంటున్నారు కదా, అక్క ఏ designs వేసినా బాగుంటున్నాయి, అసలు అందంగా ఉంటున్నాయి, ఇంత కొత్త designs ఎలా చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. వర్క్ చేసిన తర్వాత ఆ చేసిన కష్టం మొత్తం కూడా అందంగా డిజైన్ ఒక్కసారి వస్తే చాలన్నమాట. మాకు ఆ కష్టం అనేది ఇంకేం గుర్తుండదు, అంత సంతోషంగా ఉంటుంది. సో ఈరోజు ఏ వర్క్ వేసేటప్పుడైనా దాన్ని బిహైండ్ ఉండే కష్టము, దాని గురించి మేము ఎంతగా ఆలోచిస్తాము, ఎంతగా డిజైన్ తయారు చేసేటప్పుడు కష్టపడతారు, ఇదంతా కూడా మీతో చాలా షేర్ చేసుకుందాం అనుకుంటున్నామండి. ఎందుకు అనంటే మాలో ఏం జరుగుతుంది, ఏంటి డిజైనర్ ఎట్లా చేస్తారు, ఇవన్నీ ఎవరికి తెలియదు. కానీ అందరూ ఏమనుకుంటారా, ఏముంది ఒక డిజైన్ అమ్ముకుంటే ఎన్నో డబ్బులు వస్తాయి, ఒక డిజైన్ వర్క్ వేసుకుంటే ఎన్నో డబ్బులు వస్తాయి. కానీ దాని వెనకాల ఉండే కష్టం ఎవరికి తెలుస్తుంది చెప్పండి? డబ్బులు వస్తాయి రాదు అనేది పక్కన పెడితే ఇక్కడ డబ్బుల కోసం మనం వర్క్ చేయట్లేదు. ఏ వర్క్ వేసేటప్పుడైనా అందులో ఉండే హ్యాపీనెస్ని ఎంజాయ్ చేస్తున్నాం, అందులో ఉండే ఫీల్ని ఎంజాయ్ చేస్తున్నాము. అలా చేస్తూ వెళ్ళినప్పుడు ఏ వర్క్ కష్టం అనిపించదు, అది కూడా నిజమే. కానీ ఈ మధ్య చాలా ఎక్కువ మెసేజెస్ ఏమొస్తున్నాయి అంటే, అక్క ఏదైనా కానీ మీరు బాగా చేస్తారు, అసలు ఇవి ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఎక్కడ చూసి డిజైన్ సెలెక్ట్ చేసుకుంటున్నారు, ఇలాంటి designs మాకు మగ్గంలో కూడా కనిపించట్లేదు, కానీ మీ సెలెక్షన్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది, అసలు మీ థాట్స్ అనేది ఎట్లా ఉంటున్నాయి ఏంటి అనేది ఇలా కొంతమంది అడుగుతున్నారు, అందరూ కాదు కొంతమంది. సో దీని వెనకాల అయితే చాలా కష్టం ఉంటుందండి. సో ముందుగా వచ్చేసి మీ అందరికీ ఆల్రెడీ చాలా వరకు తెలుసు కూడా, జేసీ క్రియేషన్స్ జయా మేడంని అడిగి మనం డిజైన్ అయితే చేయించుకుంటాము. కానీ ఆ చేయించుకునేటప్పుడు ఎట్లా ఉంటుందో తెలుసా, డిజైన్ ఒకటి చేద్దాము అని చెప్పేసి దాని ముందుకెళ్ళి కూర్చుంటాము. అది స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎండ్ అయిపోయేసరికి డిజైన్ చాలా రకాలుగా చేంజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. అంటే ఇట్లా పెడితే బాగుంది, ఇలా పెడితే బాగాలేదు, ఇలా పెడితే కస్టమర్కి నచ్చుతుంది, ఇలా అయితే ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి. సో మొత్తం కూడా వర్క్ వేసే వాళ్ళకి ఎక్కువ ఆర్డర్స్ రావాలి అని అంటే ఎట్లా చేయాలి ఏంటి అని ఆలోచిస్తూ డిజైన్ చేస్తూ ఉంటాం కాబట్టి చాలా వరకు మన designs అన్నీ కూడా సక్సెస్ అవుతూ ఉన్నాయి అన్నమాట. సో మీరందరూ అడుగుతున్నారు కదా, అక్క డిజైన్ ఎట్లా చేస్తారు అని అంటే డిజైన్ ఊహించుకుంటూ చేస్తామండి. ఇక్కడ ఇది పెడితే బాగుంటుంది, ఇక్కడ అది పెడితే బాగుంటుందని. యాక్చువల్లీ ఈ డిజైన్లో వేసిన పువ్వు వచ్చేసి లవంగం పువ్వు అంటారు కదా, ఇది వచ్చేసి 2022లో స్టార్ట్ చేసిన డిజైన్. ఏంటి ఇది 2024 కదా, 2020 నుంచి 2022 నుంచి మీరు ఇంతే ఉన్నారా, మీరు ఎవరికి బయటపెట్టలేదని కూడా చాలామంది అడగచ్చు. అప్పట్లో 798 అని ఒక డిజైన్ చేసాము మనము, ఆల్రెడీ అందరికీ కూడా తెలుసు, చాలా సక్సెస్ అయింది ఆ డిజైన్. ఆ డిజైన్తో పాటు ఈ పువ్వు అనేది చేయడం జరిగిందనమాట. సో ఆ రోజే ట్రయల్ వేసామండి, నిజంగా చాలా బాగా వచ్చింది. అండ్ అసలు సంతోషంతో తట్టుకోలేకపోయాము. కానీ హ్యాండ్ ఎలా చేయాలి అన్న ఆలోచనతో మధ్యలో ఆపేయాల్సి వచ్చిందనమాట ఈ డిజైన్. ఆ పువ్వు అయితే నాకు చాలా బాగా నచ్చి జయా మేడంని అడిగి తీసుకొని నేను ఆల్రెడీ తమిళనాడు సుహాసిని అనే ఒక ఆవిడకి కంప్యూటర్ వర్క్ చేసి పంపించాను. సో ఆవిడ కూడా ఇప్పుడు ఆల్రెడీ మిషన్ కొనుక్కొని ఉన్నారనమాట. కానీ ఆ డిజైన్ అయితే ఎక్కడా రివీల్ చేయలేదు, ఎక్కడా కూడా అప్డేట్ కూడా చేయలేదనమాట. సో ఫైనల్గా ఈ మధ్య ఖచ్చితంగా పెళ్లి కూతురికి అయితే బాగుంటుంది చేసుకోవాలి అని అడిగితే జయా మేడం అందరికీ యూజ్ అవుతుంది అంటే తప్పకుండా చేద్దాము అందరి కోసము, అండ్ పెళ్ళిళ్ళ సీజన్ కదా అందరికీ బాగా ఉపయోగపడి అందరూ నాలుగు డబ్బులు సంపాదించుకుంటారు కదా అని చెప్పేసి డిజైన్ స్టార్ట్ చేశారనమాట.
కానీ ఆల్రెడీ నెక్ వచ్చేసి కొంచెం ఊహించుకొని ఉన్నాము, ఏవి కూడా పూర్తిగా ఇలాగే కావాలి అని అయితే అవ్వలేదండి. సో ఫైనల్గా ఈ డిజైన్ అయితే ఆ నెక్ ట్రైల్, ఆ హ్యాండ్ ట్రైల్ ఇలా నెట్ ప్యాటర్న్ రావాలి అని చెప్పేసి ప్రతి ఒక్కటి, ప్రతి ఇంచ్, ప్రతి సెంటీమీటర్ క్యాలిక్యులేట్ చేసుకుంటూ, అదేదో అంటారు కదా, లెక్కలు చిన్నప్పుడు నేర్చుకునేటప్పుడు ఎంత కష్టంగా ఉంటాయో ఈ వర్క్ చేసేటప్పుడు ఆ కౌంటింగ్స్ వేయటం కూడా అంతే కష్టంగా ఉంటాయండి. అన్నీ కరెక్ట్గా రావాలి అంటే వీటికి కూడా చాలా మ్యాథమెటికల్గా ఉంటాయంట జయ మేడం చెప్పారు. నేను కూడా చూడలేదు. నాకు వర్క్ వేయడం ఈజీగా ఉంటుంది, కానీ వర్క్ చేసేటప్పుడు కూడా వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుందండి. కానీ అంత కష్టంగా ఉండే డిజైన్ తీసేసుకొని వెళ్ళిపోయి అందరూ అంటే ఇప్పుడు అందరూ అంటే డిజైనర్స్ని అయితే నేనేం అనట్లేదు, చాలా వరకు కూడా ఎట్లా ఆలోచిస్తున్నారు అంటే రూపాయికి అమ్ముతామా, 2 రూపాయలకి అమ్ముతామా. ఒక డిజైన్ 100 రూపాయలు పెట్టి కొంటారు, ఆ డిజైన్లో ఒక పార్ట్ ఆర్ పార్ట్ మిస్ చేసేసి 10 రూపాయలకి 5 రూపాయలకి అమ్మేస్తున్నారు. అట్లాంటప్పుడు కొంచెం బాధ అనిపించేది, ఏంటి ఎవరో కష్టపడితే ఇంకెవరో ఇట్లా చేస్తున్నారు అని. సో వాళ్ళు కూడా డిజైనర్సే అయ్యి ఉంటే ఎటువంటి ప్రాబ్లం ఏం లేదండి, అంటే అంత ఇదిగా అయితే ఏమనిపించదు. కానీ అసలు దీనికి ఏం సంబంధం లేకుండా వాళ్ళకి డిజైన్ అంటే ఎట్లా ఉంటుందో తెలీదు, వర్క్ ఎలా ఉంటుందో తెలీదు, మిషన్స్, కంప్యూటర్ వర్క్ మిషన్స్ ఎట్లా ఏమీ తెలియకుండా కూడా కొంతమంది ఓన్లీ ఇదేదో లాభం వచ్చే పని కదా అని చెప్పేసి ఆ వెబ్సైట్లో ఈ వెబ్సైట్లలో తీసుకొని మధ్యలో వాళ్ళకి అమ్మేస్తున్నారు. అట్లా అమ్మినప్పుడు ఏమవుతుంది అంటే ఆ డిజైన్ నీట్గా ఫినిషింగ్ రావట్లేదు. ఎందుకు రావట్లేదు అని అంటే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. సో ఏదైనా ఒక డిజైన్ వేసినప్పుడు వచ్చినా కానీ రాకపోయినా కానీ అది డిజైన్ ప్రాబ్లమా, మిషన్ ప్రాబ్లమా, మినిమం అనేది మనం ఆలోచిస్తూ ఉంటాం. వర్క్ వేసే వాళ్ళకైతే తెలుస్తుంది ఇది మిషన్ ప్రాబ్లమా లేకపోతే డిజైన్ ప్రాబ్లమా ఏంటి మొత్తం కూడా. కానీ అసలు ఏం సంబంధం లేకుండా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరి గురించో మనం మాట్లాడుకోవడం ఎందుకంటే మనము మన గురించే మాట్లాడుకుందాం. ఇప్పుడు నేను వర్క్ చూశాను అనుకోండి, ఆ వర్క్ ప్రాబ్లమా డిజైన్ ప్రాబ్లమా అనేది మనం చెప్పగలుగుతాము. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాము, ఎవరికి ఎటువంటి కష్టం రాకూడదని చెప్పేసి ఒక డిజైన్ జయ మేడం చేసిన తర్వాత మేడం పంపించిన తర్వాత అది మొత్తం వేసి చూసి నీట్గా వస్తుంది అంటేనే బయట రిలీజ్ చేస్తున్నాం. ఎందుకంటే అది నీట్గా ఉండాలి, మీరందరూ డబ్బులు సంపాదించుకోవాలి, ఫినిషింగ్ బాగుండాలి, వేయించుకున్న వాళ్ళు సంతోషపడాలి, వేసే వాళ్ళు సంతోషపడాలి. సో ఇవన్నీ ఆలోచించి అన్ని మిషన్స్ వాళ్ళు, చిన్న మిషన్ వాళ్ళు వేయొచ్చా, పెద్ద మిషన్ వాళ్ళు వేయొచ్చా, చిన్న మిషన్ వాళ్ళకి కుదురుతుందా, ఇవన్నీ కూడా ఆలోచించి జయ మేడం చేస్తున్నారనమాట. సో ఇప్పటి వరకు కూడా ఉషా మిషన్లో కూడా వేశారు. నవ్య అద్దంకి అని ఒక అమ్మాయి వేసిందనమాట. ఉషా మిషన్లో కూడా ఈ నెట్ డిజైన్ అయితే వేసింది. సో నిజంగా ఏ మిషన్ వాళ్ళైనా చేసుకోవచ్చండి మన డిజైన్స్. సో అన్నీ ఆలోచించి మన డిజైన్స్ తయారు చేయడం అయితే జరుగుతుందనమాట. సో చాలామంది జయ మేడం కాంటాక్ట్ నెంబర్ అడుగుతున్నారు కదా, 8310726160కి కాంటాక్ట్ అయితే మీ దగ్గర మిషన్ ఉన్నట్లయితే మీరు మిషన్స్ మీ దగ్గర ఉండి డిజైన్ కావాలి అనుకున్నట్లయితే జయ మేడం అడిగి డిజైన్ చేసుకోవచ్చు అనమాట. సో వర్క్స్ కావాలి అనుకుంటే మీరు నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. చాలామంది నేను ఎక్కడుంటాను ఏంటి అని అడుగుతున్నారని, నేను ఉండేది దర్శి శివరాజ్ నగర్ అనమాట. సో ఇంకా తమ్ముడు మ్యారేజ్ కదా, సో ఇంకా ఒకటే మార్చ్ 15 వచ్చేసి మ్యారేజ్ అండి. సో ముందు రోజు అనమాట ఇవన్నీ కూడా.
కొంచెం హెల్త్ ఇష్యూ అయితే ఉంది ఆ రోజు మ్యారేజ్ రోజు కూడా. కొంచెం హెల్త్ కూడా పర్సనల్గా కొంచెం ప్రాబ్లం ఉంటుందన్నమాట. ఈ మధ్య ఏంటో ఒక ప్రాబ్లం అని కాదండి, ఒకటి పోయేసరికి ఇంకోటి ప్రాబ్లం, ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం రన్ అవుతూనే ఉంది. కానీ మన వర్క్ అయితే ఆపేసేస్తే పని జరగదనమాట. ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ చాలా ఎక్కువ వర్క్ ప్రెషర్ అయితే ఉంది. అందుకని ఆన్లైన్ ఆర్డర్స్ తగ్గించుకున్నాను కదా. లోకల్ ఆర్డర్స్ దర్శిలో చాలా చాలా దూరం నుంచి కూడా వస్తున్నారనమాట. దర్శి చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు, వాళ్ళే కూడా చేస్తున్నాము. సో వీళ్ళందరూ కూడా నేను అప్పటిదాకా ఏదో వీడియోస్ తీస్తున్నా అనుకుంటున్నారు, వీళ్ళకి తెలియదంట మనం ఇలా యూట్యూబ్ రన్ చేస్తున్నాము అని. సో ఆ రోజు సడన్గా షాప్కి వెళ్ళేసరికి అప్పుడు వాళ్ళు మన వీడియోస్ చూస్తున్నారనమాట. సో ఒకసారి ఛానల్ డీటెయిల్స్ ఇవ్వండి అంటే ఇస్తే వాళ్ళు అవన్నీ చూస్తున్నారు. ఇంకోవైపు వచ్చేసి లైట్ వెయిట్ శారీస్ తీసుకుందాము, కొంచెం ఫ్యాన్సీ టైప్ శారీస్ తీసుకుందామని వచ్చామండి. ఎవరికి అంటే మా ఆడపడుచుకి అండ్ మా అత్తయ్య గారికి ఇద్దరికి శారీస్ తీసుకుందామని వచ్చామన్నమాట. మా పెద్ద అత్తయ్య సెలెక్ట్ చేస్తున్నారు. మా ఇంట్లో మా శారీస్ వరకు మెయిన్ సెలెక్షన్ వచ్చేసి పెద్ద అత్తయ్యకి ఇచ్చేస్తామన్నమాట. ఆవిడ ఎవరి కలర్కి ఏది బాగుంటుంది, ఏది తగ్గట్టు ఏదో ఒకటి తీసేసి సెలెక్ట్ చేసేస్తారు. అంటే నాకు అంత ఇదే కావాలి, ఇదే కట్టుకోవాలి ఇట్లా ఏమీ ఉండదండి. ఆ టైంలో ఏదో ఒకటి చూసేసుకొని సెట్ చేసేసుకొని పెళ్ళిళ్ళ టైంలో అయినా అట్లా కట్టేసుకుంటూ ఉంటామన్నమాట. ఇవి వచ్చేసి 10 శారీస్ పెళ్లి కూతురు వాళ్ళకి తీసుకున్నాము. ఒక శారీ వచ్చేసి కొంచెం మీడియం కాస్ట్ అండి, అలా తక్కువ కాస్ట్ కాదు, అలానే హై రేంజ్ కాదు, మీడియం కాస్ట్లో కొన్ని శారీస్ ఒక 10 శారీస్ తీసుకున్నాము పెళ్లి కూతురు వాళ్ళకి కావాలి అని అంటే. పెట్టుబడి శారీస్ లాగే అండి అవి కూడా, ఆడపడుచు చీరలు, అత్తగారి చీరలు ఉంటాయి కదా, సో అలాంటి వాటి కోసం శారీస్ తీసుకున్నాం అనమాట. అంతలోపు 2 in 1 sari కొత్తగా వచ్చింది అని చెప్పేసి షాప్ అతను చూపిస్తున్నారు. సో ఈ శారీ కూడా చూస్తున్నాము. అంటే ఇది 2 టైప్స్ లాగా శారీ అయితే కట్టుకోవచ్చు అంట. సో 2 in 1 saris అంటే మీకు తెలుసు కదండి, రెండు వైపుల నుంచి ఎటువైపు అయినా కట్టుకోవచ్చు. బట్ ఫాల్ వేసుకోవడానికి కుదరదు. సో ఫాల్ వేసుకుంటే ఒకవైపే కట్టుకోవాలి, వేసుకోకపోతే రెండు వైపులు కట్టుకోవచ్చు అని చెప్పేసి చూపిస్తూ ఉన్నారనమాట. సో ఇది బాగుంది అని చెప్పేసి ఓకే అని చూసాము. కానీ శారీ అయితే ఇది కొనలేదు మేము. నార్మల్ శారీస్ ఒక 5000 బిల్ ఏమో అయిందనమాట తీసేసుకొని. ఇంకా అక్కడ నుంచి మొత్తం బిల్ పే చేసేసి ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా మ్యారేజ్ అయితే జరుగుతుంది కదా. సో ఇదండి మన బ్లాగ్ అయితే మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో మెసేజ్.